Andhra Pradeshlo ఎన్నికల వాతావరణానికి సరిగ్గా ఇంకా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల టైమే ఉంది. బ్యాక్ టు బ్యాక్ అధికార పార్టీకి సంబంధించిన ysrcpparty కి సంబంధించిన శ్రేణులు అలర్ట్ అవుతూ దూసుకెళ్తుంటే ప్రతిపక్ష కూటమి పగిలిపోతుంది, చేతులు కూడా ఎత్తేస్తుంది. తాజాగా ఒక్కొక్క ఫలితాలు చూస్తుంటే బిక్కు బిక్కుమంటున్న టీడీపీ సంచలన వీడియోని ఒకటి బయటపెట్టింది. అవును, స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. అందులో స్వయంగా వాళ్ళే చెబుతున్నారు గెలుపు ఎవరిదనేది. ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో వైసీపీ దూసుకుపోతుంది. సీట్ల ప్రకటన దగ్గర నుంచి కూడా ఫుల్ జోష్ కనబడుతుంది వైసీపీ పార్టీలో. ముందస్తుగా అభ్యర్థులను ప్రకటించి ప్రతిపక్షాల గుండెలు పగిలేలా చేసిన jagan సామాజిక బస్సు యాత్ర, Y C P needs Y A P needs Jagan, Aadudam Andhra వంటి కార్యక్రమాలు నిర్వహించి నిత్యం ప్రజల్లో మమేకమైపోయింది. రాష్ట్రంలో నాలుగు చోట్ల నిర్వహించిన సిద్ధం సభలతో ఒక్కసారిగా ట్రెండ్ పూర్తిగా మార్చేశారు jagan. వైసీపీ గెలుపు ఖాయమని తేలిపోయింది. ప్రజలు వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారని అర్థమైందని, దీనికి తోడు chandrababu నిర్వహిస్తున్న సభలకు ప్రజల నుంచి అంతంత మాత్రంగా స్పందన రావడంతో క్యాడర్లో టీడీపీ నిరుత్సాహం మొదలైంది. టీడీపీ జనసేన మధ్య పొత్తు పొసగలేదు. సీట్ల సర్దుబాటులో చిచ్చు చెలరేగింది. క్షేత్రస్థాయిలో క్యాడర్లో సమన్వయం కోల్పోయింది. టీడీపీ కూటమిలో తిరుగుబాటు బావుట మొదలైంది. సర్వేలు కూడా వైసీపీకి వస్తాయని తెలపడంతో టీడీపీ చేతులెత్తేసే పరిస్థితి వచ్చింది. టీడీపీ జనసేన మధ్య సీట్లు షేరింగ్లో చాలా విభేదాలు ఉండటంతో సీట్ల ప్రకటనలో చాలా జోప్యమే జరిగింది. దీనికి తోడు నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో వైసీపీ ముందంజలో ఉందని స్వయంగా తెలుగుదేశం పార్టీ మీడియా వీడియో ఒకటి విడుదల చేయడం ఇప్పుడు పెను సంచలనం అని చెప్పాలి. స్వయంగా chandrababuకు సంబంధించిన, స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు నూట నలభై ఏడు స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉందని టీడీపీ తేల్చి చెబుతూ సర్వేని బయటపెట్టింది. ఎన్నికలకు ముందే chandrababu తెలుగుదేశం పార్టీ ఒప్పేసుకుంది jagan మళ్ళీ గెలుస్తాడని. ఈ వీడియో ట్రెండ్లో నడుస్తుంది సోషల్ మీడియా వేదికగా. టీడీపీ ఇంటర్నెట్ మీటింగ్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా Telugu Desam party state election cell coordinator Suresh party నేతలకు ఈ విధంగా చెబుతూ అడ్డంగా బుక్ అయిపోయారు. ఈ వీడియో చూసిన chandrababu జగనే మళ్ళీ గెలుస్తాడు పక్కాగా అంటూ కూడా ఆయన సైతం బల్లగుద్ది చెబుతున్నారు. అయితే గెలుపు తర్వాత చేయాల్సిన పనుల గురించి chandrababu ఆరా తీస్తున్నారట. ఎలాగో ఓడిపోతాం, కానీ ఓడిపోయిన తర్వాత దాన్ని ఓటమి అని చెప్పకుండా కవర్ చేసుకునే విధంగా chandrababu ప్రణాళికలు సైతం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. నూట నలభై కాదు, ఏకంగా నూట అరవై స్థానాలతో అధికార పార్టీ వైసీపీ jagan మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని తెలుగు తమ్ముళ్ళు మొత్తుకుంటున్నారు. అందుకే పెద్ద పెద్దలు టీడీపీ వాళ్ళు ఎవరు కూడా బయటకు వచ్చిన పరిస్థితి లేదు. కనీసం సభల్లో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఏదున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా chandrababu పవన్ ఇద్దరే మాట్లాడుతున్నారు తప్ప మరొకరికి ఛాన్స్ ఇస్తే పార్టీ నాశనం అవుతుందని నారా lokesh ను సైతం దూరంగా ఉంచారు. దీంతో నారా lokesh రగిలిపోయి వీళ్ళ కోపం వాళ్ళ కోపం పూర్తిగా అజ్ఞాతంలో ఉన్న lokesh విచ్చలవిడి పనులకు తావు లేకుండా చేస్తున్నాడట. అందుకే తాజాగా జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగిన వెనకాల కూడా lokesh ఉన్నట్టు సమాచారం.